వారానికి ఐదు రోజుల పని కోసం ప్రభుత్వ బ్యాంకులు సమ్మె. మంగళవారం దేశవ్యాప్తంగా సేవలకు అంతరాయం. వరుసగా మూడు రోజులు మూతపడ్డ బ్రాంచ్లు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ బ్యాంకులు కార్యకలాపాలకు మంగళవారం కూడా అంతరాయం కలిగింది. వారానికి ఐదు రోజుల పని దినాలు డిమాండ్ చేస్తూ United Forum of Bank Unions సమ్మెకు పిలుపునిచ్చింది. ఆదివారం సెలవు, సోమవారం గణతంత్ర దినోత్సవం కావడంతో ఇప్పటికే రెండు రోజులు బ్యాంకులకు మూతపడ్డాయి. ఇప్పుడు సమ్మె కారణంగా వరుసగా మూడో రోజు కూడా బ్రాంచ్ సేవలు అందుబాటులో లేవు. ఈ నెల ఇరవై మూడున చీఫ్ లేబర్ కమిషనర్తో జరిపిన చర్చలు విఫలం కావడంతో సమ్మెకి మొగ్గు చూపిన బ్యాంక్ సంఘాలు.
స్లోగా రండి, స్లోగా స్లోగా రండి, ఆగండి ఆగండి, స్లోగా స్లోగా.
ఏం జరిగిందాడ?
రెండు నిమిషాలు మాట్లాడుతుంది, నెక్స్ట్ మీరే.
పర్లే పర్లే.
అందరూ మాట్లాడండి. నా పేరు రాజీవ్ రతన్ దేవ్ అండి. నేను ప్రకాశం జిల్లా UFBU కన్వీనర్ని. దేశవ్యాప్తంగా ఎనిమిది లక్షల మంది బ్యాంకు ఉద్యోగులు ఈరోజు సమ్మెకి దిగాము. మా ప్రధానమైన డిమాండ్ ఏదంటే ఐదు రోజుల పని విధానాన్ని ఏదైతే ఏఐబిఏ ఏఐబిఏ కాదు UFBU మరియు ఐబిఏ మధ్య జరిగిన ఒప్పందంలో ఏదైతే ఒప్పుకున్నారో ఐదు రోజుల పని విధానాన్ని వెంటనే అమలు చేయాలి. మీరు చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వ సంస్థలన్నింటిలో ఐదు రోజుల పని విధానమే ఉంది. మా కంట్రోలింగ్ ఆఫీస్ అయినటువంటి ఆర్బీఐ కానీ డిఎఫ్ఎస్ కానీ అవి కూడా ఐదు రోజులే ఉన్నాయి. ఎల్ఐసీలు కానీ ఎన్ఐసీలు కానీ అన్నీ ఐదు రోజుల పని విధానం ఉంది. కేవలం బ్యాంకు ఉద్యోగులకు మాత్రం ఐదు రోజుల పని విధానం ఇంకా అమలు అమలు చేయలేదు. దీనివల్ల పని ఒత్తిడి ఎక్కువైపోయింది. ప్రజలకు కూడా సరిగ్గా సేవ చేయలేకపోతున్నాము. అందువల్ల ఈరోజు మేము సమ్మెకి దిగాము. కేంద్ర ప్రభుత్వం మా డిమాండ్ని వెంటనే అమలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
రెండు నిమిషాల్లో చెప్పేసాను డిమాండ్స్ ఎందుకు చేశారు?
అందరికి నమస్కారం. నా పేరు Umashankar, Indian bank employees union తరఫున నేను మాట్లాడుతున్నాను. అలాగే UFBU ఇచ్చిన కాల్ మేరకు మా ఇండియన్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ అయితే ఎంతమంది ఉన్నారో అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈరోజు మీరు చూస్తూనే ఉన్నారు, ఒంగోలులోని రోడ్లన్నీ ఎరుపెక్కాయి. దానికి ముఖ్య కారణం ప్రభుత్వ వైఖరి, మొండి వైఖరి. మాకు ఐదు రోజులు పని దినాలు కావాలని ట్వెల్త్ బై పార్టీ సెటిల్మెంట్ నుంచి మేము మాట్లాడుతున్నాం. ఏ ఒక్కరు పట్టించుకోవట్లేదు. ఇలాగే పట్టించుకోకపోతే ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చాం. రేపు పొద్దు నిరవధిక సమ్మెకి మేము వెళ్తే ఈ ప్రభుత్వం ఏదైతే మూడో అతిపెద్ద ఈ ఫైనాన్షియల్ కంట్రీ అవ్వాలని చూస్తుందో అది ముమ్మాటికి అవ్వదు. ముందరగా మేము హెచ్చరిస్తున్నాం, మర్యాదగా మా డిమాండ్లు కనుక ఫైవ్ డేస్ బ్యాంకింగ్ ఇవ్వకపోతే ముందు ముందు మీకు ముసలి పండగ ఉంది. ఇది క్లారిటీగా చెబుతున్నాం. తర్వాత మీరే ఆలోచించుకోండి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.